For advertisements please contact 8125893028. మా mail ID maaxtvtelugu@gmail.com.
నమస్తే, welcome to Max TV. నేను మీ శ్రావ్య. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ శిష్టిల్ల జయశంకర్ హనుమత్ మరియు శ్రీ విద్య ఉపాసకులు, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. మరి గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, కల్కి సినిమా 27th release అవబోతుంది. numerology ప్రకారం kalki movie మీద చాలా భారీ అంచనాలతో అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అసలు kalki movie ఏ రేంజ్ లో ఉండబోతుంది గురుగారు?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. కల్కి అనే సినిమా ముందుగా మనం తెలుగు దర్శకులకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఇవాళ తెలుగువాడు తలెత్తుకునేలాగా తెలుగు సినిమా అనేది ప్రాంతీయ స్థాయి నుంచి, దేశ స్థాయి నుంచి, పాన్ ఇండియా స్థాయి నుంచి పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళిపోయింది. ఇంటర్నేషనల్ స్థాయిలో భారీ బడ్జెట్తో సినిమాలు తీస్తున్నారు. కానీ ఒక్కొక్కప్పుడు అదే భయం వేస్తూ ఉంటుంది మనకి, భారీ బడ్జెట్తో తీస్తున్నారు కాబట్టి. బట్ ఏదేమైనప్పటికీ కూడా కల్కి అనే పేరులో ఉన్న నెంబర్ మన మీద పనిచేస్తుంది. అది మనుషుల మీదైనా, సినిమా మీదైనా, ఒక వ్యాపారం పేరు మీదైనా, దేని మీదైనా పనిచేస్తుంది. సో కల్కి అనేదాన్ని పూర్తి టైటిల్ కల్కి అనేది kalki AD 2898 అనేది ఆ టైటిల్. కానీ AD 2898 అనేది చిన్న అక్షరాల్లో ఉంటుంది. కల్కి అనేది మాత్రమే అందరూ ప్రస్తావిస్తారు కాబట్టి ఈ కల్కి అనే పేరు 5 అక్షరాల్లో ఉంది. సో 5 అక్షరాల్లో ఉండటం వల్ల బిజినెస్ని సూచిస్తుంది. సో బిజినెస్ బాగా అవుతుంది, వాళ్ళు పెట్టిన డబ్బులకి ఎటువంటి డోకా లేదు, చాలా బాగా బిజినెస్ అవుతుంది, చాలా బాగా ఓపెనింగ్స్ వస్తాయి. అయితే ఏ స్థాయి విజయం సాధిస్తుంది అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పేర్లు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక చూసుకుంటే ముఖ్యంగా నిర్మాత సి అశ్విని దత్ గారు, ఆయన పేరు బాగుంది, ఆయన టైం బాగుంది, ఆయన ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు తీశారు, ఆయన గురించి డోకా లేదు. పోతే డైరెక్టర్ వాళ్ళ అల్లుడు గారు నాగ్ అశ్విన్. నాగ్ అశ్విన్ అనే పేరులో ఎటువంటి రాంగ్ నెంబర్ లేదు. కానీ ప్రాబ్లం ఏంటంటే అతన్ని అందరూ కూడా నాగి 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 అని పిలుస్తారు. తర్వాత పేరు సి అశ్విని దత్ గారిది అయినప్పటికీ కూడా వాళ్ళ కుమార్తెలు ఇద్దరూ ఈ సినిమాకి నిర్మాతలుగా వ్యవహరించారు కాబట్టి స్వప్నాదత్, ప్రియాంక దత్. సో స్వప్న అన్న రాంగ్ నెంబరే, ప్రియాంక అన్న రాంగ్ నెంబరే కాబట్టి వాళ్ళ జాతకం ఎలా ఉందనే దాని మీద కూడా రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకుంటే prabhas కథానాయకుడు ఆయనే కాబట్టి prabhas అనే పేరులో ఉన్న నెంబర్ బ్రహ్మాండమైన నెంబర్ కాబట్టే అతను పాన్ వరల్డ్ స్థాయికి రీచ్ అవ్వగలిగాడు. prabhas అనే పేరులో 7 అక్షరాలకి 22వ నెంబర్ అనే నెంబరు అంటే రాహుకేతువులు, ఒక రాహుకేతువులు పడితే ఎలా ఉంటుందో prabhas సినిమా జనాలకి నచ్చిందంటే దాని కలెక్షన్స్ జనాలకి అంతగా పట్టేస్తుంది అనమాట.
సో ఇందులో అమితాబ్ బచ్చన్ ఉన్నారు, కమల్ హాసన్ ఉన్నారు, ప్రియాంక చోప్రా ఉన్నారు. అందరూ మంచి మంచి కాస్టింగ్తోని భారీ బడ్జెట్తోని రిలీజ్ అవుతున్న ఈ సినిమాకి వాళ్ళ పెట్టుబడికి డోకా లేదు, ఇది మనం చెప్పచ్చు గ్యారంటీగా. వాళ్ళు 500 కోట్లు పెట్టారు. 500 కోట్లకి రావడానికి అంటే 500 కోట్లు రావాలి అంటే 750-800 కోట్లు కలెక్ట్ చేయాలి, అప్పుడే వాళ్ళ డబ్బులు వాళ్ళకు వస్తాయి. ఆ అమౌంట్ కూడా ఢోకా లేదు. కానీ లోపల కంటెంట్ ఉందే, వాళ్ళు 5 గంటల 3 గంటలు 4 గంటల సినిమా ఉంది. సో ఈ కంటెంట్ కనుక ఏమాత్రం బాగున్నా కూడా అద్భుతమైన విజయాన్ని, మళ్ళీ మరొకరు బ్రేక్ చేయలేనటువంటి విజయాన్ని అందుకుంటుంది అని చెప్పచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుతానికి రిలీజ్ అవబోయే ముందు ప్రేక్షకుల్ని ఈ సినిమా నిరుత్సాహపరచదు, నెంబర్ 1. నెంబర్ 2, చూసిన వాడికి టికెట్ డబ్బులు వసూలు అవుతాయి, దాంట్లో ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ సినిమాలో రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తులు తక్కువగా ఉన్నారు, పేరులో రాంగ్ నెంబర్ ఉన్న వ్యక్తులు తక్కువగా ఉన్నారు. ప్రధానంగా మార్కెటింగ్ అనేది prabhas పేరు మీద అవుతుంది కాబట్టి, prabhas అనే పేరు బాగుంటుంది కాబట్టి మనం దీనికి మినిమం గ్యారంటీ వేసుకోవచ్చు. అయితే prabhas కూడా ఇక్కడ ఎవరన్నా అభిమానులు కానీ prabhas గారు తాలూకా కానీ ఎవరన్నా ఈ వీడియో చూస్తే ఆయనకి చేరవేయండి. ఆయన్ని ఫ్రెండ్స్ అందరూ దగ్గర వాళ్ళందరూ ప్రభా ప్రభా అని పిలుస్తారు, అలా పిలవకూడదు. prabhas అనే పేరు అద్భుతంగా ఉంటుంది, దాంట్లో రాంగ్ నెంబర్ లేదు. విజయం అనేది ఆయన కొట్టే రికార్డ్స్ కానీ ఆయనకు వచ్చే విజయాన్ని కానీ మరొకళ్ళు టచ్ చేయలేని స్థాయిలో ఉండటానికి కారణం ఆ నెంబర్సే. ఆ prabhas అనే పేరులో ఉన్న అదృష్ట సంఖ్యని వాళ్ళు వాడుకోవాలి. మిగతా ఇతర పేర్లు డార్లింగ్ అని కానీ లేకపోతే ప్రభా అని కానీ పిలవకుండా ఉంటే మరింత విజయాలు, మరింత ఉన్నత స్థానానికి prabhas వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ సినిమా బ్రహ్మాండమైన విజయాన్ని సాధిస్తుందని ఆశిద్దాం. ఎందుకంటే రాంగ్ నెంబర్ లేదు. రాంగ్ నెంబర్ ఉంటేనే మనం ఆలోచించాలి. ఒక సినిమాలో రాంగ్ నెంబర్ ఉన్నప్పుడే ఇది ఏంటి దీని పరిస్థితి అని మనం ఆలోచించాలి. కానీ రాంగ్ నెంబర్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా నిరుత్సాహపరచదు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఎటువంటి ఢోకా లేకుండా బిజినెస్ అయి వాళ్ళ రూపాయి వాళ్ళకి సేఫ్గా వస్తుంది. కానీ లాభాలు ఎంత వస్తాయి అనేది మటుకు లోపల ఉండే కంటెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏమాత్రం సగటు ప్రేక్షకుడికి సినిమా నచ్చినా కూడా చాలా పెద్ద విజయాన్ని అందుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైన విజయాన్ని అందుకుంటుంది, మనం అలా ఆశిద్దాం.